Hello friends, welcome to Sarvani Aahara Delights. ఇవాళ మన స్పెషల్ రెసిపీ వచ్చేసరికి ragi dosa. సో దీనికి ముందు ragi dosa వల్ల మెయిన్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. సో దీనివల్ల మనకి ప్రోటీన్, హెయిర్ గ్రోత్ కానీ, స్కిన్ గ్లో కానీ, అంటే షుగర్ ఉన్న వాళ్ళు షుగర్ కంట్రోల్ కోసం కానీ బాగా యూజ్ అయింది. సో మనం నెక్స్ట్ ఎలా ప్రిపేర్ చేద్దామో చూద్దాం. సో ముందుగా ఒక గ్లాసు మినపగుళ్ళు తీసుకోవాలి. అవి ఒక 3 to 4 times కడిగి పక్కన పెట్టుకోవాలి ఒక 5 గంటలు. దాంట్లో కొన్ని మెంతులు వేసుకోవాలి. వేసుకున్నాక మనం అదే గ్లాస్తో 4 గ్లాసులు రాగి పిండి తీసుకోవాలి. రాగి పిండి తీసుకున్నాక కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ రాగి ముద్దలాగా కలుపుకొని ఒక గంట ముందు నానబెట్టుకోవాలి. పెట్టుకున్నాక సో మనం రాగి పిండి బదులు రాగులు కూడా తీసుకోవచ్చు. రాగులు వచ్చేసరికి ఒక గ్లాసు మినపగుళ్ళు అయితే 3 గ్లాసులు రాగులు. సో అది రాగులు అయితే 5 గంటల ముందు నానబెట్టుకోవాలి మినపగుళ్ళతో పాటు. సో ముందుగా నానబెట్టుకున్న మినపగుళ్ళు గ్రైండర్ ఆన్ చేసుకొని కొన్ని వాటర్ పోసుకొని ఆ మినపగుళ్ళు గ్రైండర్లో వెయ్యాలి. వేసినాక మనం కొంచెం మెత్తగా వచ్చే వరకు రుబ్బుకోవాలి. రుబ్బుకున్నాక అది అయిపోయే ముందు మనం రాగి పిండి దాంట్లో వెయ్యాలి గ్రైండర్లో. వేసినాక ఓ 2 నిమిషాలు ఉంచి రాగి పిండి తీసుకోండి గిన్నెలోకి. సో మన ఈ రాగి పిండితో దోశ కూడా పోసుకోవచ్చు. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి కావాలి అంటే ఇడ్లీ అయినా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది. సో గ్రైండర్ లేని వాళ్ళు మిక్సీలో అయినా వేసుకోవచ్చు. సో రాగి పిండిలో వచ్చేసరికి మనకి రైస్ కానీ, బియ్యం కానీ, కర్డ్ కానీ, అటుకులు కానీ ఏమీ లేవు. జస్ట్ ఒక 3 ఇంగ్రీడియంట్స్ మీకు ragi dosa చేసుకోవచ్చు. సో అయిపోయినాక ఒక గిన్నెలో తీసుకొని కొంచెం కొంచెం మీకు కావాల్సినంత వరకు పిండి తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని దోశగా పోసుకోండి. పోసుకొని మన హోటల్ ఎలా ఉంటుందో క్రిస్పీ క్రిస్పీగా, సో మనకి కూడా సేమ్ అలానే వచ్చింది. పోసుకొని కొంచెం ఆయిల్ వేసుకొని, ఇది డైట్ వాళ్ళకి కూడా చాలా యూస్ అయింది, వెయిట్ లాస్కి గాను. తిప్పుకొని సో మీరు ట్రై చేయండి. ragi dosa ఎలా ఉందో చెప్పండి, కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. For more videos like, share and subscribe. Thank you.